పంజాబ్ ప్లేయర్ Jitesh Sharma ను RCB మెగా వేలంలో 11 కోట్లకు దక్కించుకుంది. అప్పుడు అర్థం కాలేదు జితేష్ కెప్టెన్సీలో RCB క్వాలిఫైర్ 1కి చేరుతుంది అని. లక్నోపై తప్పక గెలవాల్సిన మ్యాచ్లో RCB ఓటమి అంచున ఉండగా ఇన్నింగ్స్ బాధ్యతను తీసుకున్నాడు. ఆరంభం నుంచి ధాటిగా ఆడటం మొదలుపెట్టాడు. మయాంక్ అగర్వాల్తో కలిసి ఆకాశమే హద్దుగా చెలరేగాడు. ఎడాపెడా బాదుతూ పరుగుల వరద పారించాడు. జితేష్ వీర బాదుడికి RCB ఊపిరి పీల్చుకుంది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో విజయం ఆర్సీబీకి సలాం కొట్టింది. దీంతో Jitesh Sharma ఒక్కసారిగా హెడ్లైన్స్ లో నిలిచాడు. అతని గురించి తెలుసుకోవాలని ఫ్యాన్స్ గూగుల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. Jitesh Sharma 1993లో మహారాష్ట్రలోని Amravati లో జన్మించాడు. చిన్నప్పటి నుంచి క్రికెటర్ కావాలని కలలు కన్నాడు. మధ్యతరగతి కుటుంబం కావడంతో క్రికెట్ని పక్కన పెట్టి ఇండియన్ మిలిటరీ సర్వీసెస్లో చేరాలనుకున్నాడు. కానీ తండ్రి పట్టుబట్టి క్రికెటర్ని చేయాలనుకున్నాడు. సోదరుడి క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అలా జితేష్ ఆర్మీ ఆఫీసర్ కావాల్సినోడు క్రికెటర్ అయ్యాడు. ఈ జర్నీలో ఎన్నో కష్టాలు పడ్డాడు. ఫ్యామిలీ ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉండటం చూసి ఒక దశలో క్రికెట్ని వదిలేద్దామనుకున్నాడు. కానీ తండ్రి ఆశయం అతన్ని ముందుకు నడిపించింది. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ IPL లో అరంగేట్రం చేశాడు. మొదట Punjab Kings తరపున ఆడాడు. గత వేలంలో RCB జితేష్ ని 11 కోట్లతో దక్కించుకుంది. రజత్ పటిదార్ నుంచి కెప్టెన్సీ బాధ్యతలు తీసుకొని ఇప్పుడు మ్యాచ్ విన్నర్గా మారాడు. లక్నోపై అతనెంత కాస్ట్లీ ఇన్నింగ్స్ ఆడాడో త్వరలో అర్థమవుతుంది. ఒకవేళ RCB ఫైనల్ ఆడితే ఆ క్రెడిట్ ఖచ్చితంగా జితేష్కే చెందుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వెంటిలేటర్పై ఉన్న ఆర్సీబీకి ఊపిరిపోసి కాపాడాడు.